తెలుగు బుల్లితెర సీరియల్స్కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే కొద్ది రోజుల క్రితం starmaa ఛానల్లో స్టార్ట్ అయిన సీరియల్ ఇల్లు ఇల్లాలు పిల్లలు. ఈ సీరియల్ కూడా స్టార్ట్ అయినప్పటి నుండి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని ఆకట్టుకుంటూ ముందుకెళ్తుంది. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలానే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో ఇంటికి కోడలిగా నటిస్తుంది నటి అన్షురెడ్డి. నర్మదగా అన్షురెడ్డి నటనకి మంచి మార్కులే పడ్డాయి. అయితే నర్మద గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేఘమాల అనే సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చింది అన్షురెడ్డి. ఆ తర్వాత భార్యమణి, గోకులంలో సీత, ఇద్దరమ్మాయిలు, సూర్యవంశం, కథలో రాజకుమారి వంటి ఎన్నో సీరియల్స్లో నటించింది. అయితే అన్షురెడ్డి ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తమ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తనకి అక్క అలాగే బ్రదర్ కూడా ఉన్నాడు. అయితే తన అక్క అమూల్య రెడ్డి కూడా నటి. కెరీర్ పీక్స్లోనే ఉండగా అమూల్య పెళ్లి చేసుకుని యుఎస్ఏలో సెటిల్ అయ్యారు. ఇక ఆమెకి ఇద్దరు పిల్లలు. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అన్షు రెడ్డికి ఇదివరకే పెళ్లి కుదిరింది. ఇక తన ఎంగేజ్మెంట్ కూడా చాలా గ్రాండ్గా జరిగింది. కానీ ఏమైందో తెలియదు, ఎంగేజ్మెంట్ అయిన కొద్ది రోజులకే వీరి పెళ్లిని బ్రేక్ చేసుకున్నారు. ఆ తర్వాత అన్షు రెడ్డి కెరీర్ పై మళ్ళీ దృష్టి పెట్టి సీరియల్స్ చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. అయితే అన్షు రెడ్డి ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇక తన సొంత యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ చేస్తూ అభిమానులకు దగ్గరగా ఉంటారు అన్షురెడ్డి. మరి ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో నర్మదగా ఆకట్టుకుంటున్న అన్షురెడ్డి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.